Hi friends, welcome to my channel. ఇక ఈ వీడియో వచ్చేసరికి గురజాల సంత గురించి అండి. సంతలో ప్రతి గేదె మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు ఉండి చాలా క్లోజ్గా అబ్జర్వ్ చేసి ప్రతి వీడియో రేట్లు అనేది కళ్ళ ముందు కళ్ళకు కట్టినట్టుగా తీయడం జరిగిందండి. మీ అందరికీ ఈ వీడియో ఉపయోగపడితేనే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక ఈ వీడియోలో కనిపిస్తున్న రెండు గేదెలు వచ్చేసరికి జత కలిపి మనకు రైతు ఫస్ట్ ఎనభై ఐదు వేలు చెప్పారండి. ఎనభై వేలకు బేరం అయిపోయింది. తర్వాత మళ్ళీ తొంభై వేలు చెప్పడం జరిగిందండి. అది మీరు వీడియో క్లారిటీగా చూస్తే అర్థమైద్దండి. ఒకసారి అంటే డిమాండ్ పెరిగేసరికి ఆయన కూడా రేటు మార్చేశాడు. చూసుకోగలరు. రెండు కలిపి ఎనభై ఐదు వేలు చెప్పారు, ఎనభై వేలకి అయిపోయింది. మీరు వీడియోలో చూసుకోవచ్చండి. ఆయన హండ్రెడ్ రూపీస్ పట్టుకొని మాట్లాడుతూ ఉంటాడు, రేట్ ఇవ్వను అంటాడు.
ఎనభై ఒక్కటి అన్నము
ఎనభై ఒకటి అంటండి రెండు.
లక్ష ప లక్ష పదివేలు చెప్తున్నా, లక్ష ఐదు వేలు చెప్పినా కాదంటారు. కింద బిల్లు వచ్చారు రోజు లక్ష ఇరవై వేలు చెప్పిన కానీ వస్తాను. ఇప్పుడే కాదు తొంభై వేలు, రెండు తక్కువ తొంభై. అసలు నోట్లో ఇందాక బేరం ఇందాకతే ఇప్పుడు బేరం ఇప్పుడు
చూసుకోవచ్చండి. ఇందాకల బేరం ఇందాకలది, ఇప్పుడు బేరం ఇప్పుడుదే అంటున్నాడు.
చూసుకోవాలండి. ఫస్ట్ తొంభై వేలు చెప్పాడు, ఎనభై వేలకి ఇస్తా అని చెప్పాడు. ఇప్పుడు మళ్ళీ మారుస్తున్నాడు రేటు.
ఒక రేట్ అనేది చెప్పట్లేదండి.
ఎనభై మూడు అయితే ఇస్తా అంటున్నాడు ఫైనల్.
రేట్లు చాలా చదువుతున్నాడు. లక్ష పది అంటున్నాడు, ఎనభై ఐదు అంటున్నాడు, తొంభై అంటున్నాడు. చూసుకోవచ్చు.
తొంభై వేలు అయితే
ఫైనల్ అయితే ఎనభైకి అయిపోయిందండి ఇది లాస్ట్లో.
నమస్కారం అండి, ఏ ఊరండి మీది?
దాచిపల్లి
దాచిపిల్ల. ఎంత చదువుతున్నారండి రెండు?
రెండు తొంభై ఐదు చెప్తున్నాండి.
రెండు కలిపి తొంభై ఐదు చదువుతున్నారా? మరి ఎంతకు అడుగుతున్నారు?
ఎనభై రెండు కడిగారండి.
ఎనభై రెండుకి అడిగారా? ఓకే. ఎన్ని ఎన్ని రోజులు ఉంటుందండి ఏంటానికి?
ఏంటానికి పదిహేను రోజులు
పదిహేను రోజులు. ఇదైతే వారం ఉండిద్దండి, వారం లోపే వెళ్ళింది ఇది.
అంతే,
దానికి ఎన్ని నెలలు అండి? ఎన్ని నెలలు చూడది?
అదంతే.
చూసుకోవాలండి, బాగున్నాయి. ఏం పేరండి మీది?
ఆవాలు రోసే రోసే ఆవాలు రోసే.
ఆవల రోసయ్య. రోసయ్య గారు.
రోసయ్య గారు ఎనభై ఎనభై వేలకి ఎనభై ఒకటికైనా తీసుకోవచ్చు అండి. ఎనభై రెండు అయినా పెట్టచ్చు వాటికి. ఆయన చెప్పినప్పుడే తీసుకోవాలి. ఒక్కొక్కరు పర్సన్ ఒక్కొక్కలాగా ఉంటారు. పెట్టొచ్చు వాటికి ఆ రేటు. ఇక ఈ వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఎంతకు అడిగినావు? ఎంతకు అడిగినావు? ముప్పై ఆరుకా? ముప్పై ఎనిమిదికి అడిగినావా? చూసుకోవాలంటే ముప్పై ఎనిమిదికి అడిగారంట, నలభై ఎంత చెప్పాడు. బాగుంది గేదైతే.
సేమ్ ఇలాంటి గేదండి మా అక్క వాళ్ళ ఇంట్లో ఉండిద్ది, తెలిసిన వాళ్ళ ఇంట్లో. వాళ్ళు డెబ్బై ఐదు వేలకు కొన్నారు రెండు సూడు మీద. ఇప్పుడు ఐదు నెలలు అది అనుకుంటా నాకు తెలిసి ఈయన.
అంతే ఆ రేటు పెట్టచ్చు.
ముప్పై ఎనిమిది వేలు అంటే బెస్టేనండి, బాగానే ఉంది.
చూసుకోవాలండి, ఇది బాగుంది క్వాలిటీ. ఏం చెప్పిండు బాబా? ఏం చెప్పిండు ఇది? డెబ్బై ఐదు చెప్పారంట. చూసుకోవాలి. డెబ్బై ఐదు అంటే పెద్ద బర్రెనండి ఇది. కాకపోతే నాటులో మంచి పెద్ద బర్రె. చూసుకోవాలి. వాళ్ళు డెబ్బై ఐదు వేలు చెప్పారంట చెప్పటం, మాట్లాడుతున్నారు రేటు. ఎంత చదువుతున్నారండి? మీదేనా? ఎంత చదువుతున్నారు? యాభై అయిపోయిందండి, అరవై మీద అయిపోయింది ఇది. చూసుకోవచ్చు. ఇప్పుడే డబ్బులు ఆయనకి ఇచ్చాడు. పెట్టొచ్చండి, పెద్ద బర్రె గేదైతే పెద్దదే, నా నాటులో మంచి పెద్దది ఇది. హాయ్ ఫ్రెండ్స్, చూసుకోవాలి చూసుకోవాలి గురజాల సంత అండి. బాగున్నాయి. తొలిసూరు పడ్డలు వచ్చినాయి ఈరోజు చాలా వాటికి, అన్నీ తొలిసూరియే. చూసుకోవాలి చూసుకోవాలండి చూసుకోవాలండి ఇది అన్న ఎంతకు తీసుకున్నారన్న ఇది? ఎంతకు తీసుకున్నారు? అమ్మినరా? ఎంతకు అమ్మారు? అరవై వేలకు అమ్మారా? చూసుకోవాలండి, బాగుందండి. అరవై వేలకు అమ్మారంట.
లాంగ్ వీడియో చేస్తున్నావా?
ఈ లాంగ్ తెస్తున్నా అన్న. తీసుకున్నారా ఇవి? మొత్తం కొనుక్కున్నారా? ఆహా. రేట్లు ఏమైనా చెప్పగలుగుతావు అన్న ఒకదాన్ని? ఎంత బాబాయ్ ఎంత పడ్డది చెప్పు బాబాయ్, మన ఛానల్ ఉంది, ఛానల్లో పెడదాం.
బెర్ర ఎంత పడుతుంది బాబా? ఒక బెర్ర
టీవీ టీవీలో పడతా చెప్పు.
యూట్యూబ్ యూట్యూబ్ ఛానల్ మంది. బెర్ర ఎంత కొనుగోలు చేసిండ్రు?
ఒక్కొక్కటి ఎంత పడ్డది? కొనుగోలు చేసుకున్నారండి
ఎంత?
మొత్తమా?
నాలుగు రెండు లక్షల
రెండు లక్షల ముప్పై రెండు వేలు అంటండి నాలుగు గేదెలు, ముప్పై రెండు వేలు. చూసుకోవాలి,
ఎన్ని అవుతావు బాబా? ఎన్ని
అన్నీ రెండో అవుతాయనండి. చూసుకోవాలి, సంకలు కూడా బాగున్నాయి, మంచి సల్లు అన్నీ కరెక్ట్గా చూసుకొని కొనుక్కున్నారు రైతు. మంచి గేదెలు, పెద్దయ్యానండి, బాగున్నాయి గేదెలు. రెండు లక్షల ముప్పై రెండు వేలు అంట. అమ్ముతారండి మీరు ఇవి మళ్ళీ? రైతు అంటండి.
వేరే ఊరు, వేరే సైడ్ దగ్గర
ఆహా.
అటు బాబు పెద్ద బెర్రలకి వెళ్ళిపోదాం.
అయిపోయింది అన్న ఇది? ఎంతకైపోయింది? ఆహా. ఎంతకైపోయింది అడుగుదామంటే అన్న అన్న ఎంతకైపోయింది అన్నది?
ఎంతనా లక్ష రెండు వేలు.
ఎంతకైపోయింది? కొత్త హొగ్గే లక్ష రెండు వేల.
అయిపోయిందన్నా
thanks అన్న. ఎనభైకి అయిపోయింది అన్న ఇది?
బాబా?
ఓ ఓ జాగ్రత్త.
ఎంత అయిపోయిందా? ఎంత
ఎనభై గంట అయిపోయింది.
రా మన బాబాయ్ రా. ఎనభై బాబా. ఎన్ని రోజులు ఉంటుంది? పది రోజులు ఉంటుంది. ఎన్ని అవుతున్నాయి పాలు? ఓ పాలు ఎన్ని అవుతున్నాయి? నుంచో నుంచో చదువుతా
వద్దులే వద్దులే,
చూసుకోండి, చెక్ చేసుకుంటారు.
చెక్ చేసుకుంటున్నారు, చూసుకోవాలండి. దోణ దొక్కుతుంది అది.
చూడిదే అది
ఎగరకూడదు అట్ట.
ఎగురుతుంది. ఇంకా టైం ఉంది, చాలా టైం ఉంది దానికి.
అట్ట ఎగిరితే టైం ఉన్నట్ట. ఓ
అన్నా అయిపోయిందా?
ఎంతకైపోయిందన్నా?
ఎంతన్నా?
అరవై ఆరు వేల.
ఎవరన్నా?
పెదగార్ల పండి నుంచి వచ్చారంటండి.
ఎన్నో అవుతుంది? తొలిద్దానా?
తొలిద్దే సంకగా అండి అట్లా తొలిద్దేనండి.
అయిపోయిందా?
తీసుకున్నారంటండి అరవై ఆరు వేలకి.
ఇచ్చేది అడిగానా?
తినకపోతే మీరు బాబెట్టి రాకలు ఎలా మీరేమో
చూసుకోండి, ఇంకా మాయ కూడా వేయలేదు, ఇప్పుడే ఈనింది. కినాకే కుమారాజు
బోలేవో
కెత్తకలియే. ఓకే, చూసుకోవాలండి. లక్ష రూపాయలకి తీసుకున్నారంట దీన్ని, పెద్ద బర్రెని. సంక చూసుకోవచ్చు.
ఈనింది.
ఈనింది, ఈరోజు ఈనిందండి. అంటే మొత్తం కలిపి ఒక నాలుగు వేల గంటలు కావాలి. చదువుతుంది వీడియో
చలే మామ, मैं नहीं हूँ आज बात माल का
అయిపోయింది అనుకుంటా. తొంభై వేలకి అడిగారండి. చూసుకోవచ్చు. ఈయనని చెప్పాడు. బాగుందండి గేదె అయితే, సంక కానీ ఏదైనా కానీ. తొంభై మంచి రేటే ఫ్రెండ్స్. ఇది బాగుంది క్వాలిటీ. వీళ్ళందరూ పెద్ద పెద్ద లారీలు వేసుకొని వచ్చి తెలంగాణ నుంచి వచ్చి బేరాలు ఆడతారండి నాకు తెలిసినంత వాటికి. గేదె అయితే బాగుంది, చూసుకోవాలి. పెద్ద గేదె
నేను అక్కనే పోదనా?
చూసుకోవాలి. అయిపోయినట్టుందండి, తీసుకొని వెళ్తానరా.
ఏం చెప్పింది రేటు?
చూసుకోవాలండి, పెద్ద బర్రె.
ఎన్ని పాలు? రెండు ఆరు ఆరు.
రెండో ఎత్తుకి ఆరు ఆరు అయినాయి అంటండి. చూసుకోవాలి, పెద్ద గేదె. ఏం పేరండి మీ పేరు? ఉన్నట్టు లేదండి, పెద్ద చూసుకోవాలి. హైట్లో కూడా ఇదే హైట్. వెంకటనారాయణ గారు. రైతా అండి లేదా దళారా? దళారేనా? ఫోన్ నెంబర్ చెప్పండి మరి. ఫోన్ నెంబర్ చెప్పండి. తొంభై ఏడు సున్నా నాలుగు తొంభై తొమ్మిది ఇరవై ఏడు అరవై ఐదు.
తొంభై ఏడు. రైట్.
ఓకేనండి, మీకు ఫోన్లో వస్తాయి ఏమన్నా?
మనకాడ ఎప్పుడు ఉంటాయి కదా?
పెద్దదండి గేదె ఉన్నట్లు ఇదే పెద్దది. ఇలా
ఇదే పెద్ద బర్రె అనుకున్నామండి, కాదండి.
ఎంత చదువుతున్నా
వీటి రేట్ వచ్చేసరికి ఇది నల్ల గేదె వచ్చేసరికి ఎనభై వేలు చెప్పారండి.
వాళ్ళయా?
ఒక ఇరవై రోజులు ఉంటుందని చెప్పారు. అదే పెద్ద బర్రె అనుకున్నాం, కాదండి, దానికంటే పెద్ద గేదె ఉంది. ఇప్పటి వరకు గురజాల సంతలో కానీ క్రోసూరు సంతలో కానీ చూడలేదండి అంత హెవీ సైజు, అంత పెద్ద బోన్ పవర్ ఉన్న గేదెని చూశానండి. ఇప్పుడు వీడియోలో చూడండి.
పెద్ద బర్రె అండి, చాలా పెద్ద బర్రె.
అమ్మేది
సంఖ చూసుకోవచ్చు, చాలా పెద్ద బర్రె. వెనక
పోదాం.
చూసుకోవాలండి, చాలా పెద్ద గేదె,
హెవీ సైజు,
హెవీ సైజు,
పళ్ళు క్వాలిటీ కూడా బాగుంది.
అసలు పెద్దది. ఇంతవరకు చూడలే, ఫస్ట్ టైం చూడటం. ఏడ నుంచి తెచ్చారో కానీ ఎంత చదువుతారు అంటారు, రెండు లక్షలు చదువుతారని నా ఉద్దేశం అండి. చూసుకోవాలి ఎంత చదువుతారో. ఒకటి అరవై చెప్పారండి. బ్రదర్ కూడా చాలా హైట్. నా ఏందన్న జాతి ఏందన్న అసలు ఇది?
ఒకటి
ముర్రానా?
ఏ ఊరు?
ఏ ఊరు నుంచి? వినకొండ నుంచి వచ్చారా? ఓకే,
ఒకటే తెచ్చారు, ఎన్ని తెచ్చారు? రెండు తెచ్చా. ఇంకోటి
ఒకటి అయిపోయిందా? అది ఎందుకు అమ్మేశారు? అరవై ఐదుకి అమ్మారా? ఈనిందన్న ఇదే అలా ఈనిందా?
ఎన్ని అవుతున్నాయి పాలు?
ఎన్ని వస్తున్నాయి? దూడ అంటండి.
ఎప్పుడు పూటకి ఐదా? పూటకి ఐదు.
ఇది నాలుగు రోజులు అంటండి.
కెపాసిటీ ఎంతన్నా?
పది లీటర్ల కెపాసిటీ అండి, చూసుకోవాలి.
పూటకి పూటకి పది.
పూటకు పది, పూటకు పది అంటండి.
డై డే మీద ట్వంటీ లీటర్స్.
ఓకే, పెద్ద బర్రె అండి. ఇంకా ఉన్నాయి అన్న ఎలాంటివి మీ దగ్గర? ఇది ఒక్కటేనా? నెంబర్ చెప్పండి. Six three zero double two seven zero seven two seven.
Zero double two
కావాలంటే బ్రదర్ దగ్గర ఉంటాయండి, చూ
ఇది ప్రైస్ చాలా తక్కువ అండి నాకు తెలిసి. గురజాల సంతలో కాకుండా క్రోసూరు సంతలో అయితే ఇదే గేదె లక్ష డెబ్బై చెప్పారు.
చూసుకోవచ్చు. వినకుండా అంట బ్రదర్ది అండి.
ఓ మామా, ఏం చెప్తున్నావు బాబా రేటు? తొంభై ఐదు వేలు చెబుతున్నంట.
తొంభై ఐదు చదువుతున్నారండి. అది ఫిక్స్డ్ రేట్ అయితే కాదండి.
ఎన్ని అవుతుంది బాబా? ఎన్ని ఎన్ని అవుతున్నాయి పాలు?
మూడో ఈత చూసుకోవచ్చండి.
పూటకు నాలుగు లీటర్లు ఇచ్చిందంట. బాబాయ్ నెంబర్ చెబుతావా?
బాగుందండి క్వాలిటీ.
Phone number
కాయిదానేగా నెంబర్ చెప్పండి. మన బాబాయ్ దగ్గర ఎనీ టైం గేదెలు దొరుకుతాయండి. నెంబర్ చెప్పు బాబాయ్. పిడుగురాళ్ళ అడ్రస్ వచ్చేసరికి
ఫోన్ నెంబరు
తొమ్మిది మూడు సున్నాలు మూడు రెండు నాలుగులు ఎనిమిది తొమ్మిది రెండు. ఏం పేరండి?
బాబాయ్ గారి. బాబాయ్ ఏం పేరు? విజయ్.
విజయ్ విజయ్ ఆంజనేయ స్వామి గుడి దగ్గర అంటండి, Piduguralla.
Twenty four by seven బాబాయ్ గారు
Twenty four seven by మన గేదెలు దొరుకుతాయి బ్రదర్ దగ్గర, కాల్ చేయగలరు.
ఏవైతే హై రేట్లు చెప్తారండి అవైతే నేను పెట్టనండి.
తొలిసూరు
ఇది ఎనభై ఐదు చెప్పారండి.
తీసుకున్నావు అన్న? ఎంత తీసుకున్నావు?
అమ్మటమా కొంటవా అన్న? అమ్మటమా కొంటవా? ఏ ఊరు?
సాగర్ నుంచి వచ్చారా? ఎంత చదువుతున్నారన్నా?
మూడు తెచ్చారు, మూడు గేదెలు.
మూడు తెచ్చారా? ఇది పక్కంది, ఈ మూడు అన్న. ఎంత చదువుతున్నారన్న ఇది? ఒకటి పది. మరి ఇదన్నా? అరవై ఐదు. ఇది అరవై ఐదు అంటే బాగుంది కదా, దాని మీద కూడా. హే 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 అడుగు అన్న. ఇది ఎంత చదువుతున్నా మరి? యాభై చదువుతున్నా. ఇది చిన్నదండి, యాభై నయమే.
విడిగా పెట్టాను నేను.
ఫిక్స్డ్ రేట్లు అయితే కాదండి అన్న. కాయదన్నా మీరు దళారా బేరమేనా? నెంబర్ చెప్పన్నా, సాగర్ వాళ్ళు ఎవరైనా ఉంటే అట్టే వస్తారు. Nine one double zero four nine zero eight zero one. పేరన్నా మీ పేరు? భాస్కర్ గారు. సాగర్ అంటే అండి బ్రదర్ది. సాగర్ ప్రాంతాల్లో మన సబ్స్క్రైబర్లు ఎవరు ఉంటే గేదెలు ఏమైనా కావాలంటే బ్రదర్ మంచి కోసూరు సంతలో తీసుకొని మీకు ఏమన్నా ఇస్తారు, మంచి చూసుకోగలరు. రేట్లు కూడా తక్కువే చెప్పారండి. ఇది అరవై వేలు చెప్పారు సెకండ్ది. మాట్లాడుకుంటే తగ్గిద్దండి, ఫిక్స్డ్ రేట్ అయితే కాదు. దూడది ఏందన్నది? రెండు దాందేనా? మధ్యలో దాందేనా? ఎన్ని ఇస్తుందన్న పాలు? పూటకు రెండున్నర ఇస్తుందని చెప్పారు బ్రదరు. సరే అన్న, thanks అన్న. ఏం చెప్పారు అన్నది? ఏం చెప్పారు?
ఏందో అరవై కంటండు, అరవైకి ఎందుకు వస్తుంది అన్నారు.
అరవై అంటున్నారంటండి, చూసుకోవాలి. మంచిదేనండి. మాట్లాడుతున్నారు బామ్మగారికి అనుకుంటా, ఆవిడకి కావాలంట గేదె. ఫైనల్ ఎంత అయిద్దో చెప్తా మీకు ఇప్పుడు. రైతు అయితే గ్యారంటీ ఇస్తున్నాడండి. ముసలైందండి గేదె, గ్యారంటీ అని ఇస్తా అంటుండో. అరవైకి ఫైనల్ అడుగుతున్నారండి ఈయన, ఈ తాతయ్య గారు. బాగుంది గేదె, అయిపోద్దండి అటు ఇటు ఒక వెయ్యి. అడుగుతున్నావా? ఓ పెద్ద బర్రండి, చూసుకోవాలి.
బ్రదర్ పేరు ఏం పేరు బ్రదర్ మీ పేరు? అనిల్ అండి. బ్రదర్కి కూడా యూట్యూబ్ ఛానల్ ఉంది, అనిల్ సీతపు. ఈ ఛానల్ పేరు అనిల్ సీతపు అండి. మన బ్రదర్ కూడా గురజాలేనండి. బ్రదర్ కూడా గేదెలు కూడా మంచిది తెస్తాడు బ్రదర్. కావాల్సిన వాళ్ళు బ్రదర్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయాలి మన బ్రదర్ది. ఎంత చదువుతుంది బ్రదర్ ఫైనల్? అరవై ఐదు అయితే చదువుతున్నారు ఫైనల్. ఎన్ని రోజుల్లో? ఒక ఇరవై రోజుల్లో ఏరిద్దండి. పూటకు నాలుగైతే కన్ఫామ్ అండి. బ్రదర్దేనంట ఇది, ఇంటి గేదె అంట, చూసుకోవాలి. గేదె పెద్దదండి ఇది, నాటులో కొంచెం పెద్దది. పూటకు నాలుగు కన్ఫామ్ ఇచ్చిందని చెప్పారు బ్రదరు. ఫోన్ నెంబర్ ఏమైనా చెబుతారు brother? Nine three four seven four nine one four double one. బ్రదర్కి కాల్ చేయండి ఎనీ టైం. గేదెలు ఏమైనా కావాలన్నా మనకి అందుబాటులో ఉంటాయి బ్రదర్ దగ్గర.
Anil brother thanks brother. Video starting నుంచి ఎండింగ్ వరకు బ్రదర్ మనతో ఉన్నాడండి. ఉండి మనకు రేట్లు అడగడంలో సహాయ సహాయం చేశాడు. ఎవరైతే ఛానల్లో గేదెలు వీడియోలు కావాలనుకున్న వాళ్ళు కూడా బ్రదర్ కూడా యూట్యూబ్ ఛానల్ నుండి బ్రదర్ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి. బ్రదర్ ఛానల్ కూడా మంచి వీడియోలు పెడతాడు. Thank you brother once again.
కోసూరు ఉందిగా మనకి దగ్గరలో.
ఆహా, ఎయిటీ ఎయిటేనా? ఎంత? నలభై యాభై ఐదు చెప్పారండి.
ఎన్ని అవుతుంది బాబా ఇది? మూడు అయితే. ఎన్ని అవుతున్నాయి పాలు?
నా నెంబర్ చెబుతావు మరి, మన వాళ్ళు వస్తారు సత్తెనపల్లి.
ఎన్నలైంది బాబా దీని?
ఏ ఈయన నాలుగు నెలలు అంటండి, చూసుకోవాలి.
ఎన్నలైంది?
ఫోన్ నెంబర్ చెప్పు బాబాయ్, మన సత్తెనపల్లి వాళ్ళు ఎవరైనా వస్తే అడుగుతారు నిన్ను. తొంభై మూడు తొంభై నాలుగు డెబ్బై ఎనిమిది ఇరవై అరవై ఒకటి. మీ పేరు? గాదే నాగేశ్వరరావు గారండి, దళారి. ఫోన్ చేయండి. సంఖ ఇది బాగుందండి, మూడు వచ్చి ఇది ఖచ్చితంగా.
బాబాయ్ కాడ ఎప్పుడు చూసినా గెలలు దొరుకుతాయి.
అది అది ఎనీ టైం గేదెలు దొరుకుతాయి అని చెబుతున్నారు, చూసుకోవాలి.
వీడియో చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. ఈ వీడియోలో ప్రతి ఇన్ఫర్మేషను రైతుల ద్వారా తెలుసుకోవడం జరిగిందండి. రైతుల కళ్ళ ముందుండే వాళ్ళ నోటి ద్వారా మీరు విన్నది నేను విన్నది మాత్రమే చెప్పడం జరిగిందండి. ఈ వీడియోలో ఇన్ఫర్మేషను సమాచారం మీ అందరికీ ఏ ఒక్క కొంచెమైనా ఉపయోగపడితే ప్లీజ్ మన ఛానల్ని ఫాలో అవ్వండి. అలాగే వెళ్తూ వెళ్తూ ఒక లైక్ వేసుకుని వెళ్ళండి. అలా వేయటం వల్ల మనకు ఒక మోటివేషన్ వచ్చింది. వెళ్ళే దారిలో ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా కానీ ఈరోజు రెండు రెండు సంతల వీడియో కవర్ చేయడం జరిగిందండి. గురజాల, క్రోసూరు. ఇక ఇక చెప్పుకుంటే మార్నింగ్ ఫైవ్కి వెళ్ళానండి. ఫైవ్కి వెళ్ళి ఈవినింగ్ ఫోర్ అయింది ఇంటికి వెళ్ళేసరికి. మళ్ళీ గురజాలలో ఈరోజు ఎద్దులు మాత్రం చాలా తక్కువ ఉన్నాయండి, చూసుకోగలరు. చాలా తక్కువ రేటుల్లో ఉన్నాయి. వీడియో పెట్టడం జరిగింది, మొత్తం లాంగ్ వీడియో చూసుకోగలరు, మన ఛానల్లో ఉంది. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thank you friends, thank you for watching, thank you so much.